వచ్చేది ఆకుకూరలే ఎక్కువ అండి. పాలకూర చూడండి ఎంత బాగా మొలిచిందో. నా దగ్గర విత్తనాలు చాలా ఉన్నాయి. నేను ఇంకా ఇవి ఏళ్ళతోనే తీసుకొని వేసేస్తాను. కొత్తిమీర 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 మూడిట్లలో కొత్తిమీర వేసేసిన, రెండిట్లలో పాలకూర వేసిన, ఇందులో కూడా కొత్తిమీర వేసిన మొలుస్తుంది. ఇందులో ఎర్ర తోటకూర వేసిన మొలుస్తుంది. ఇందులో కూడా కొత్తిమీర మొలిచింది చూడండి. మనం అక్కడక్కడ కూడా కొత్తిమీర వేసుకోవచ్చు. పాలకూర అయితే తీసుకుంటూనే ఉన్నాం ఇక్కడ సైడ్. ఇక్కడ నీడ వస్తుంది కాబట్టి మనం నీడ ఎక్కువ తొందరగా ఎక్కడ వస్తుందో ఈ ఎండాకాలంలో అట్లా పెట్టుకోవాలి మనం సుక్కకూర. ఇక్కడ ఇది కూడా పాలకూర బాగా పెరుగుతుంది. ఇక్కడ కూడా నీడ చూసి నీడ చూసి పెట్టుకోవాలండి ఆకుకూరలు, మనకు బాగా వస్తాయి. ఇక్కడైతే పుదీనా తీస్తానే ఉన్నా వస్తానే ఉంది. ఈ ఎండలకు కూడా చూడండి ఎంత బాగా వస్తుందో, చాలా వస్తుందండి అసలు, ఒత్తుగా ఉంది, చాలా వస్తుంది కోసుకుంటే. ఇందులో కూడా ఎర్ర తోటకూర అక్కడక్కడ మొలుస్తూనే ఉంటాయి. తోటకూర అయితే బాగుంది. ఎట్లా పడిందో మందార చెట్టులా కోసుకుంటా ఉంటే వస్తూనే ఉంది. ఒక్కటే కొమ్మ ఉండే ఎంత అయిందో చూడండి. ఇంత కోసుకోవాలి ఇప్పుడు, ముదిరిపోతుంది కోయకపోతే.